ఒకదానికి శరీరాన్ని బానిసగా చేయకూడదు. ఏసీ గదుల్లో ఉన్నారనుకోండి, వారానికి రెండు రోజులు ఊరకనే బయట మంచం వేసుకుని ఆరు బయట, లేకపోతే మీకు అపార్ట్మెంట్లలో డిపార్ట్మెంట్లలో కుదరదు కదా, ఏసీ ఆఫ్ చేసుకుని అలా కూడా అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ శాశ్వతం కాదు కదా. ఏది శాశ్వతమని, ఏది అంతము వరకు మనతో వస్తుందని నేను అనేది ఏంటంటే, ఏ స్థితిలో పరిశుద్ధ పౌలు చెప్పలా, సంపన్న స్థితిలోనైనా దీన స్థితిలోనైనా ఉండ అంతే. అది బ్యాలెన్స్ చేసుకుంటే చాలు, అది బ్యాలెన్స్ చేసుకుంటే చాలు. ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఉన్నా ప్రశాంతంగా ఉండొచ్చు, లేకపోయినా కొంచెం నోటికి కారం తగలగానే అబ్బా పంచదారి, నోట్లో పంచదారి అంటే ఆ కారానికి కూడా అలవాటు పడలేదన్నమాట. అలవాటు పడాలి, అలవాటు పడాలి. అట్లా నేను చెప్పాను నేను చెప్పి ఇంటికి వెళ్ళి కారం డబ్బా మూత తీసి సస్తారు. అలవాటు చేసుకోండి, అన్నీ అలవాటు చేసుకోండి. నేను సవాలుగా చెప్తుంటాను, అతిశయంగా కాదు, వినయంగా. ప్రసంగానికైనా సిద్ధం, పాకి పనికైనా సిద్ధం. నేను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చెప్తుంటాను ఈ మాట. నేను దీనికి అలవాటు పడలేదు, నేను ఈ స్థితికి అలవాటు పడలేదు. దేనికైనా రెడీ, ప్రసంగానికైనా రెడీ, పాకి పనికైనా రెడీ. పాకి పని చేసినోడు నేను. గుడారాల పండగప్పుడు గుడారాల పండగప్పుడు నేను చెప్పుకోకూడదు కానీ, మీ దగ్గర నేను సానుభూతి కోరకూడదు కానీ, చూచుతున్న దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చుగాక. సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను. గుడారాల పండుగలో నాకు విసలానికి ఏసన్ గారు వేసిన డ్యూటీ అదే. మీలో కొందరికి తెలియదు. నేను ఎప్పుడు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడను, ఎందుకంటే పరమందు చూచుతున్న దేవుడు మాకు ప్రతిఫలం ఇస్తే చాలు. సానుభూతి, అబ్బా అన్నోళ్ళు ఎంత కష్టపడ్డారంట, సానుభూతి నాకు అవసరం లేదు. గుడారాల పండుగలో మేము స్టేజ్ మీద స్టేజ్ మీద ఉంటామని ఏసన్న గారు మాకు వేసిన డ్యూటీ ఏంటో తెలుసండి? సీక్రెట్ చెప్పనా? చెప్పనా వద్దా? బాత్రూమ్ క్లీనింగ్. ఆ పాటు గోరంట్లలో ఇటువైపు మగాళ్ళ బాత్రూమ్లు ఉంటాయి, ఒక ఇంచుమించు ముప్పై ముప్పై ఐదు బాత్రూమ్లు ఉండేవి అప్పుడు, ఇప్పుడు పెంచారులేండి. అప్పుడు ఒక ముప్పై ముప్పై ఐదు బాత్రూమ్లు ఉండేవి. గుడారాల పండుగ అప్పుడు రాత్రులు మేము బ్లీచింగ్ బకెట్లు తీసుకెళ్ళి బ్లీచింగ్ బకెట్లు తీసుకుని వెళ్ళి బాత్రూమ్ క్లీన్ చేసిన వాళ్ళం మేము. మరలా ఏమో పగలు మీటింగ్లో స్టేజ్ మీద ఉండేవాళ్ళం, రాత్రి మీటింగ్లో స్టేజ్ మీద ఉండేవాళ్ళమే. మమ్మల్ని అణచాలని దేవుడు అణ అణచాలని క్రమాన్ని నేర్పించాలని ఏసన్న గారు మాకు అలాంటి క్రమాన్ని నేర్పించాడు. వేదికల మీద ఉన్నారు, వీళ్ళు స్టేజీల మీద ఉన్నారు, ఒకవేళ వీళ్ళకి అతిశయం వస్తుందేమోనని మాకు నేర్పించిన పాఠం, మాకు నేర్పించిన మార్గం అది.
గుడాల పండుగలో నైట్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ బకెట్లు పరక్కట్ట చాట చేత పట్టుకుని, మీకు వింతగా ఉంటాయి ఇవన్నీ, మాకు వింతేమీ కాదు, మాకు కొత్త ఏమీ కాదు. బ్లీచింగ్ బకెట్, తర్వాత చిన్న బకెట్, తర్వాత పరక్కట్ట, చీపురు కట్ట, చాట తీసుకుని వెళ్ళి బాత్రూముల దగ్గరికి వెళ్ళి శుభ్రంగా క్లీన్ చేసిన వాళ్ళం మేము. మాకు కొత్త ఏం కాదు. ప్రసంగానికైనా సిద్ధం, వాక్యం పనికైనా.